హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు పైన కనిపిస్తున్నవి ఏంటా అని చూస్తున్నారా? మేము పొలం దగ్గర పోతుంటే దారి మధ్యలో అయితే ఇవి కనిపించాయి మాకు. వీటిని మా సైడ్ పెద్ద చిలక దుద్దురు పండ్లు అంటాం. ఈ పెద్ద చిలక దుద్దురు పండ్లు ఈ సమ్మర్ సీజన్ లో మాత్రమే దొరుకుతాయి. ఈ చిలక దుద్దురు పండ్ల చెట్లు పెద్ద పెద్ద అడవుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి సాధారణమైన పొలాల్లో కనిపించడం చాలా తక్కువ. ఈ చెట్టు పైకి ఎక్కి కొన్ని పండ్లు తెంపి చూపిస్తా ఉండండి. ఈ పండ్లు చూడండి, అచ్చం ద్రాక్ష పళ్ళ గుత్తులాగా భలే ఉన్నాయి కదా. వీటిలో నేను కొన్ని తీసుకొని మా ఫ్రెండ్స్కి ఇస్తా అంటే వాళ్ళు ఏమంటున్నారో వినండి.
ఒక్క పండు తిన్న కిక్ ఇచ్చేసేది.
అదిగోండి, నాకొద్దు నీళ్ళు ఇది అదే నీళ్ళు కూడా లేదు ఆడు.
శివన్న.
మీ దగ్గర వాటర్ లేని టైంలో ఈ పండ్లను అసలు తినకండి, ఎందుకంటే వీటిని తింటే బాగా దప్పికైతే ఉంటుంది.
ఇగో మా.
ఈ పెద్ద చిలక దుద్దురు పండ్లు ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు కాబట్టి కొన్ని ఎక్కువే తెంపుకున్నాం మేము. మా చిన్నతనంలో ఈ పండ్ల కోసం చాలా వెతికేటోళ్ళం, కానీ అంతగా దొరికేవి కావు. ఈ పండ్ల గుత్తిని చూడండి ఒకసారి, ఎంత ఎర్రగా ఉన్నాయో. ఈ చిలక దుద్దురు పండ్లు కొంచెం వగరుగా తీయగా భలే టేస్ట్ ఉంటాయి అసలు. ఈ చిలక దుద్దురు పండ్లు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయంట. ఈ పండ్లని మీరు కూడా ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేసేయండి.